హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లోని ద్విపద సిద్ధాంతంలో మిగిలిపోయినటువంటి ప్రశ్నలు, అలాగే టెట్కమ్ డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. ద్విపది గుణకాలను మేరు ప్రస్తారమని పిలువబడే చిత్ర రూపంలో అమర్చినటువంటి శాస్త్రవేత్త అంటే Pingala. Option two is the right answer. Next one, A comma బిలు రెండు వరుసగా one plus x whole power two n మరియు one plus x whole power two n minus one విస్తరణలో ఎక్స్ పవర్ ఎన్ యొక్క గుణకాలైతే ఏ కామా బిల మధ్య సంబంధము. చూడండి, ఇక్కడ మనకి A equal to two n C R అని చెప్పి తీసుకోవాలి, B equal to two n minus one C R అని చెప్పి తీసుకోవాలి. ఎందుకంటే ఆ గుణకాలు ఏ బిలకు సమానం అన్నాడు కాబట్టి. సో ఇప్పుడు మనం ఏ బై బి చేద్దాం. ఏ బై బి చేసినట్లయితే two n C R by two n minus one C R అవుతుంది. సో టూ ఎన్ సిఆర్ని ఎలా రాస్తాం? Two n factorial by two n minus r factorial into r factorial by two n minus one C R అంటే two n minus one factorial by two n minus one minus r factorial into r factorial అని చెప్పి రాస్తాం. ఈ ఆర్ ఫ్యాక్టోరియల్కి ఆర్ ఫ్యాక్టోరియల్కి క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇక్కడ ఉన్న టూ ఎన్ ఫ్యాక్టోరియల్ని two n into two n minus one factorial గాను, అలా ఇక్కడ టూ ఎన్ మైనస్ are ఉంది. సో దాన్ని two n minus r into two n minus r minus one ఫ్యాక్టోరియల్గా రాస్తాను. సో బై ఇక్కడ ఏముంది చూడమ్మా, two n minus one factorial by two n minus r minus one factorial. ఇది ఇది క్యాన్సిల్ అయిపోతుంది. అలాగే two n minus one factorial two n minus one factorial cancel అయిపోతుంది. ఇక అప్పుడు ఇక మిగిలిపోయేది ఏంటమ్మా, two n by two n minus r మిగిలిపోతుంది. సో ఇక్కడ ఏ బై బి అనేది two n by two n minus r మిగిలిపోతుంది. సో ఇక్కడ ఎన్ అనేది ఆర్ అయితే ఎన్ అనేది ఆర్ అయితే ఇప్పుడు a by b equal to two n by two n minus n ఏమవుతుంది, ఎన్. సో ఎన్కి ఎన్ క్యాన్సిల్ అయితే a equal to two b అవుతుంది. ఇక్కడ a equal to two b అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one, one plus x whole power twenty two ద్విపద విస్తరణలో ట్వంటీ టూ సిఆర్ అతి పెద్ద గుణకం అయితే థర్టీన్ సిఆర్ యొక్క విలువ అన్నాడు. సో ఇక్కడ ట్వంటీ టూ సిఆర్ అనేది అతి పెద్ద గుణకం అన్నాడు కాబట్టి ఆర్ విలువ ఏమవుతుందంటే ట్వంటీ టూ బై టూ అంటే లెవెన్ వస్తుంది.
సో థర్టీన్ సి లెవెన్ కనుక్కోవాలి. థర్టీన్ సి లెవెన్ అంటే ఏమవుతుందంటే thirteen into twelve into eleven factorial by thirteen minus eleven factorial. Thirteen minus eleven factorial అంటే two factorial into eleven factorial. రెండు క్యాన్సిల్ అయిపోతాయి, two ones two sixes. So thirteen sixes వచ్చే seventy eight. So option one is the right answer. Next one, ద్విపది x plus one by x square whole power n minus three యొక్క విస్తరణలో ఆర్ ప్లస్ వన్ పదంలో ఎక్స్ పవర్ టూ కే ఉంటే అప్పుడు, ఇక్కడ x plus one by x square whole power n minus three ఇచ్చారు. ఈ ద్విపద విస్తరణలో ఆర్ ప్లస్ వన్ పదంలో ఎక్స్ పవర్ టూ కే ఉందన్నారు. సో are plus one పదాని formula T R plus one equal to N C R into x power n minus r into y power r. So ఏమవుతుందంటే ఎన్ అంటే n minus three, C R x వచ్చేసి x whole power n minus r అంటే n minus three minus r, అలాగే వై అంటే one by x square whole power r అవుతుంది. అంటే ఇది దేనికి సమానమ్మా? ఎక్స్ పవర్ టూ కేకి ఈక్వల్ అవుతుంది. So x power n minus three minus r into ఈ ఎక్స్ పవర్ టూని పైకి తీసుకెళ్తే minus two into r minus two r అవుతుంది, equal to x power two k. So x power n minus three minus r minus two r equal to x power two k అవుతుంది. సో ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు కూడబడతాయి. So n minus three minus r minus two r అనేది మైనస్ త్రీ are అవుతుంది. సో ఈ ప్లస్ టూ కే రేట్ తీసుకొస్తే మైనస్ టూ కే అవుతుంది. మైనస్ త్రీ రైట్ సైడ్ వెళ్తే ప్లస్ త్రీ అవుతుంది. Minus three r right side వెళ్తే ప్లస్ త్రీ are అవుతుంది. సో ఇక్కడ త్రీ కామన్ చేస్తే three into one plus r వస్తుంది. So n minus two k equal to three into one plus r అవుతుంది. N minus two k equal to three into r plus one అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one, two n C three is to n C two equal to forty four is to three అయితే ఎన్ విలువ. చూడండి ఇక్కడ two n C three is to n C two అనేది forty four is to three అని ఇచ్చారు. దీన్ని ఎలా రాస్తామంటే two n factorial by two n minus three factorial into three ఫ్యాక్టోరియల్గా రాస్తాము. బై ఎన్సి టూ అంటే n factorial by n minus two factorial into two ఫ్యాక్టోరియల్గా రాస్తాము, equal to forty four by three అవుతుంది. ఇక్కడ ఏం చేస్తామంటే టూ ఎన్ ఫ్యాక్టోరియల్ని two n into two n minus one into two n minus two into two n minus three ఫ్యాక్టోరియల్గా రాస్తాము, by two n minus three factorial into three ఫ్యాక్టోరియల్ని three into two ఫ్యాక్టోరియల్గా రాస్తాము. బై ఇక్కడ ఎన్ ఫ్యాక్టోరియల్ ఉంది, దీన్ని n into n minus one into n minus two ఫ్యాక్టోరియల్గా రాస్తాము, by n minus two factorial into two factorial. Okay, ఇక్కడ చూడండి కొన్ని క్యాన్సిల్ అయిపోతాయి. ఈ two my two n minus three factorial two n minus three factorial cancel అయిపోతుంది. అలాగే two factorial two factorial cancel అయిపోతుంది. N minus two factorial n minus two factorial cancel అయిపోతుంది. ఇక ఈ ఎన్కి ఎన్కి కూడా క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇక మిగిలిపోయే ఏంటో చూద్దాం. సో ఇందులో ఏమున్నాయి చూడమ్మా, two into two n minus one into ఈ టూ ఎన్ మైనస్ టూలోంచి టూ కామన్ చేస్తే ఎంత ఉంటుందమ్మా, n minus one by three ఉంది, అలాగే ఎన్ మైనస్ వన్ ఉంది. సో ఎన్ మైనస్ వన్కి ఎన్ మైనస్ వన్ క్యాన్సిల్ అయిపోతుంది. Four by three into two n minus one ఉంది. సో ఇది దేనికి ఈక్వల్ అమ్మా, ఫార్టీ ఫోర్ బై త్రీ కదా. ఈ త్రీ త్రీ క్యాన్సిల్ చేయండి, four ones four elevens. So two n minus one అనేది లెవెన్ అవుతుంది. Two n equal to eleven plus one, two n వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. So n equal to twelve by two అంటే సిక్స్ వస్తుంది. సిక్స్ అనేది ఇక్కడ ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is the right answer. Two plus x by three whole power n విస్తరణ యందు x power seven x power eight గుణకాలు సమానంగా ఉన్న ఎన్ విలువ. Two plus x by three whole power n అని ఇచ్చి x power seven x power eight coefficients equal అయితే అని చెప్పి ఇచ్చారు. సో ఇక్కడ T R plus one formula N C R into x power n minus r into y power r అవుతుంది. సో ఇక ఎక్స్ పవర్ సెవెన్ కోఎఫిషియంట్ రావాలంటే ఆర్ బదులు సెవెన్ తీసుకోవాలి. అప్పుడు ఆర్ బదులు సెవెన్ తీసుకుంటే ఏమవుతుందంటే ఎన్సి సెవెన్ ఇంటూ ఎక్స్ అంటే ఇక్కడ ఎక్స్ ప్లేస్లో టూ ఉంది కాబట్టి two power n minus seven, అలాగే వై ప్లేస్లో ఎక్స్ బై త్రీ ఉంది కాబట్టి whole power seven. X power seven coefficient రాసుకుంటే N C seven into two power n minus seven into one by three power seven అవుతుంది. ఈసారి ఆర్ ఈక్వల్ టు ఎయిట్ తీసుకుందాం. ఇప్పుడు N C eight into two power n minus eight into x by three whole power eight అవుతుంది. So N C eight into two power n minus eight into one by three power eight, ఇది ఎక్స్ పవర్ ఎయిట్ కోఎఫిషియంట్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఈక్వల్ చేద్దాం. N C seven into two power n minus seven into one by three power seven equal to N C eight into two power n minus eight into one by three power eight అవుతుంది. సో ఇక ఈ ఎన్సి ఎయిట్ని తీసుకురండి. N C seven by N C eight equal to ఇక్కడ ఏముందమ్మా two power n minus eight, ఈ two power n minus seven ఇటు తీసుకెళ్ళండి by two power n minus seven. Okay, ఈ త్రీ పవర్ సెవెన్ ఇక్కడ మల్టిప్లై చేస్తా డివిజన్లో ఉంది కదా, అటు వెళ్తే మల్టిప్లై చేస్తా. So three power seven by three power eight అవుతుంది. Okay, three power seven by three power eight. So N C seven by N C ఎయిట్ని n factorial by n minus seven factorial into seven ఫ్యాక్టోరియల్గా రాద్దాం. అలాగే ఎన్సి ఎయిట్ని n factorial by n minus eight factorial into eight ఫ్యాక్టోరియల్గా రాద్దాం. ఇది వచ్చేసి two power n minus eight minus n plus seven అవుతుంది. అలాగే ఇంటూ ఇది వచ్చేసి వన్ బై త్రీ వస్తుంది. ఓకే, సో ఎన్ ఫ్యాక్టోరియల్కి ఎన్ ఫ్యాక్టోరియల్ క్యాన్సిల్ చేద్దాం. సో ఇవంతా న్యూమరేటర్లోకి వెళ్ళిపోతాయి. N minus eight factorial into eight ఫ్యాక్టోరియల్ని eight into seven ఫ్యాక్టోరియల్గా రాసుకోండి. ఇక్కడ ఎన్ మైనస్ సెవెన్ ఫ్యాక్టోరియల్ని n minus seven into n minus eight ఫ్యాక్టోరియల్గా రాసుకుందాం.
Okay, into ఏముందమ్మా seven factorial equal to two power ఈ plus n minus n cancel అయితే two power minus one into one by three. Next చూడండి, ఈ n minus eight factorial n minus eight factorial seven factorial seven factorial cancel అవుతుంది. సో టోటల్గా మనకి మిగిలిపోయేది ఏంటంటే ఇక్కడ ఏముంది చూడమ్మా, eight eight by n minus seven equal to two power minus one అంటే వన్ బై టూ, అలాగే ఇది one by three. So that implies n minus seven equal to ఎంత వస్తుందో చూడమ్మా, eight two sixteen, sixteen threes వచ్చేసి forty eight. So x equal to forty eight plus seven ఎంత వస్తుందమ్మా, ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. N minus seven equal to forty eight. So n equal to forty eight plus seven fifty five వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is the right answer. Next one, C zero plus C one by two plus C two by two square plus C three by two cube plus and so on plus C N by two power n equal to. చూడండి ఇక్కడ మనకి ఇచ్చినటువంటిది ఇదమ్మా. అయితే one plus x whole power n formula ఏంటంటే C zero plus C one x plus C two x square plus and so on plus C N x power n అవుతుంది. సో ఇక్కడ నేను ఎక్స్ వాల్యూ హాఫ్ తీసుకుంటాను, వన్ బై టూ తీసుకుంటాను. అప్పుడు ఏమైంది, one plus one by two whole power n, ఈ సి జీరో అలాగే ఉంటుంది, C one by two plus C two by two square plus and so on plus C N into one by two power n. So ఇక్కడ మనం గమనిస్తే ఇదంతా కూడా మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషనే. ఓకే, ఇదే కదా మనల్ని కనుక్కోముంది. సో ఇదేమి వచ్చింది చూడండి, one plus one by two whole power n కదా, అంటే three by two whole power n అవుతుంది. Three by two whole power n అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one, modulus x స్వల్పము X square ఆపై ఘాతాలు ఉపేక్షిస్తే four plus three x whole power one by two by three minus two x whole square ఉజ్జాయింపు విలువ. చూడండి ఇక్కడ four plus three x whole power one by two by three minus two x whole square ఇచ్చారు. సో దీన్ని ఎలా రాస్తామంటే four plus three x whole power one by two into దీన్ని పైకి తీసుకెళ్ళండి, three minus two x whole power minus two అవుతుంది. సో ఇందులో నుంచి ఈ ఫోర్ కామన్ చేస్తే four power one by two into one plus three by four x whole power one by two. అలాగే ఇందులోంచి త్రీ కామన్ చేస్తే three power minus two into one minus two by three x whole power minus two అవుతుంది. So four power one by two అంటే టూ అవుతుంది, త్రీ పవర్ మైనస్ టూ అంటే వన్ బై నైన్, కాబట్టి two by nine into one plus three by four x whole power one by two into one minus two by three x whole power minus two అవుతుంది. సో ఇక్కడ దీన్ని ఎలా రాస్తాం చూడండి, two by nine into one plus three by four x whole power one by టూని one by two into One by two into three by four x అని చెప్పి రాస్తాము. ఓకేనా? అలాగే ఈ one minus two by three x whole power minus టూని one minus minus two into two by three x whole x అని చెప్పి రాస్తాము. So two by nine into ఇక్కడ one plus three by eight x అవుతుంది. ఇంటూ ఇది one one minus into minus plus అవుతుంది కదమ్మా. So one plus four by three x అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని మల్టిప్లై చేయండి. Two by nine into one into one one అవుతుంది. One into four by three x four x by three, అలాగే three x by eight ones three x by eight plus ఇక్కడ దీన్ని దీంతో మల్టిప్లై చేసినప్పుడు ఎక్స్ స్క్వేర్ టర్మ్ వస్తుంది కాబట్టి దాన్ని ఉపేక్షించమన్నాడు కాబట్టి తీసేసేయండి. సో ఇక్కడ two by nine into two by nine into ఇక్కడ ఎల్సిఎం వచ్చేసి ఈ వన్ అని అలాగే ఉంచండి. ఈ రెండిట్లో ఎల్సిఎం కనుక్కోండి twenty four. So three eights కాబట్టి ఎయిట్ ఫోర్స్ వచ్చేసి థర్టీ టూ ఎక్స్ అవుతుంది. ఎయిట్ త్రీస్ కాబట్టి త్రీ త్రీస్ వచ్చేసి నైన్ ఎక్స్ అవుతుంది. So two by nine ones two by nine, అలాగే plus two by nine into thirty two plus nine ఎంత అవుద్దమ్మా? Forty one. Forty one x by twenty four అవుతుంది. So two ones two twelves అనమాట. So two by nine plus forty one x by twelve nines ఎంతమ్మా? వన్ నాట్ ఎయిట్ అవుతుంది. చూడమ్మా, two by nine plus forty one by one nought eight x అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next one, square root of four minus x into three minus x by two whole power minus one ఉజ్జాయింపు విలువ విస్తరణలో ఎక్స్ స్క్వేర్ ఆపై ఎక్స్ ఘాతాలు ఉపేక్షిస్తే మాడ్లెస్ ఎక్స్ స్వల్పమైనప్పుడు. చూడమ్మా, next one square root of four minus x into three minus x by two whole power minus one ఇచ్చారు. సో ఈ ఫోర్ మైనస్ ఎక్స్ని four minus x whole power one by టూగా రాయండి, into three minus x by two whole power minus one అవుతుంది. ఇందులోంచి ఫోర్ కామన్ చేస్తే four power one by two into one minus x by four whole power one by two. ఇక్కడ వచ్చేసి త్రీ కామన్ చేస్తే three power minus one into one minus x by three twos వచ్చేసి సిక్స్ అవుతుంది, whole power minus one. So four power one by two అంటే టూ స్క్వేర్ కాబట్టి టూ అవుతుంది. త్రీ పవర్ మైనస్ వన్ అంటే వన్ బై త్రీ కాబట్టి బై త్రీ వస్తుంది. సో వన్ మైనస్ దీన్ని ఎలా రాయొచ్చు అంటే x by four whole power one by టూని one by two into x by ఫోర్గా రాస్తాము. అలాగే one minus x by six whole power minus one ఉంది కాబట్టి minus one into x by సిక్స్గా రాస్తాం. So two by three into one minus x by eight into one plus one One plus one into x by six x by six అవుతుంది. సో ఇప్పుడు ఈ రెండింటిని మల్టిప్లై చేద్దాం. Two by three into one into one one plus x by six minus x by eight ones x by eight. తర్వాత term minus x square term వస్తుంది, దీన్ని ఉపేక్షించండి. So two by three into one plus ఇంతవరకు ఎల్సిఎం కనుక్కుంటే ట్వంటీ ఫోర్ అవుతుంది సిక్స్కి ఎయిట్కి. సో సిక్స్ ఫోర్స్ కాబట్టి ఫోర్ ఎక్స్, ఎయిట్ త్రీస్ కాబట్టి త్రీ ఎక్స్ అవుతుంది. So two by three ones two by three plus two by three into four x minus three x x x by twenty four. So two ones two twelves అనమాట. So two by three plus x by twelve threes వచ్చేసి thirty six. Two by three plus x by thirty six option టూలో ఉంది. So option two is the right answer. Next one, modulus x స్వల్పము X square ఆపై ఘాతాలు ఉపేక్షిస్తే square root of four plus x plus cube root of eight plus x సుమారు విలువ equal to p plus x by q అయితే పీక్యూ ఈక్వల్ టు. సో ఇక్కడ మనకి ఇచ్చింది రాసామమ్మా. సో దీన్ని ఎలా రాస్తామంటే four plus x whole power one by టూగా రాస్తాం. దీన్ని eight plus x whole power one by త్రీగా రాస్తాం. ఇందులోంచి ఫోర్ కామన్ చేస్తే four power one by two into one plus x by four whole power one by two అవుతుంది. ఇందులో ఎయిట్ కామన్ చేస్తే eight power one by three into one plus x by eight whole power one by three అవుతుంది. So four power one by two అంటే టూ అవుతుంది. Two into one plus x by four whole power one by two. Eight power one by three అంటే two cube whole power one by three కాబట్టి ఇది కూడా టూనే అవుతుంది. So two into one plus x by eight whole power one by three అవుతుంది. సో ఇక్కడ టూ కామన్ చేస్తే వన్ ప్లస్ దీన్ని ఎలా రాస్తాం చూడండి, one by two into x by ఫోర్గా రాస్తాము. ఓకే, అలాగే ప్లస్ ఇక్కడ వచ్చేసి one plus one by three into x by ఎయిట్గా రాస్తాము. సో అప్పుడు ఏమైతే చూడండి, two into one plus x by eight plus one plus x by three eights వచ్చేసి twenty four. So two into one plus one ఎంతమ్మా two. So x by eight plus x by twenty four దీనికి ఎల్సిఎం చేస్తే ట్వంటీ ఫోర్ అవుతుంది. ఎయిట్ త్రీస్ కాబట్టి త్రీ ఎక్స్, అలాగే ప్లస్ ట్వంటీ ఫోర్ వన్స్ కాబట్టి వన్ ఎక్స్. సో దీన్ని ఎలా రాస్తామంటే two into two plus four x by twenty four, four ones four sixes అమ్మా. సో టూ టూస్ వచ్చేసి four plus two x by six, two ones two threes. So four plus x by three వస్తుంది. ఇది ప్రాబ్లంలో దేనికి ఈక్వల్ అన్నారంటే పీ ప్లస్ ఎక్స్ బై క్యూకి ఈక్వల్ అని చెప్పి అన్నారు. అంటే పీ ప్లేస్లో ఫోర్ ఉంది, క్యూ ప్లేస్లో త్రీ ఉంది. So P Q equal to four into three అంటే ట్వెల్వ్ వస్తుంది.
ఇక్కడ ట్వెల్వ్ అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is the right answer. Next x power four ఆపై ఘాతాలు ఉపేక్షిస్తే cube root of x square plus sixty four minus cube root of x square plus twenty seven ఉజ్జాయింపు విలువ. చూడండి, ఇక్కడ cube root of x square plus sixty four minus cube root of x square plus twenty seven ఇచ్చారు. దీన్ని ఎలా రాస్తామంటే x square plus sixty four whole power one by త్రీగా రాస్తాము. మైనస్ దీన్ని వచ్చేసి x square plus twenty seven whole power one by త్రీగా రాస్తాము. ఇందులోంచి సిక్స్టీ ఫోర్ కామన్ చేస్తే sixty four power one by three into one plus x square by sixty four whole power one by three అవుతుంది. మైనస్ ఇక్కడ ట్వంటీ సెవెన్ కామన్ చేస్తే twenty seven whole power one by three into one plus x square by twenty seven whole power one by three అవుతుంది. So sixty four power one by three అంటే ఫోర్ అవుతుంది. So four into one plus one by three into x square by sixty four అవుతుంది. Minus twenty seven whole power one by three అంటే త్రీ అవుతుంది. Three into one plus one by three into x square by twenty seven అవుతుంది. ఈ ఫోర్తో మల్టిప్లై చేస్తే four ones four plus four x square by three into sixty four అంటే ఫోర్ వన్స్ ఫోర్ సిక్స్టీన్స్. అలాగే మైనస్ త్రీతో మల్టిప్లై చేయండి, minus three minus three by three into x square by twenty seven. So three three cancel అయిపోతుంది. సో ఫోర్ మైనస్ త్రీ ఎంత అవుతుందమ్మా? One plus x square by three sixteens వచ్చేసి forty eight minus x square by twenty seven వస్తుంది. సో ఇక వన్ ప్లస్ ఇక్కడ ఎల్సిఎం చేద్దామమ్మా. ఎల్సిఎం చేస్తే forty eight into twenty seven, forty eight into twenty seven. So ఇక్కడ forty eight into twenty seven రాద్దాం. So twenty seven x square minus forty eight x square అవుతుంది. సో వన్ ఇక్కడ twenty seven x square minus forty eight x square అయింది minus twenty one x square by forty eight into twenty seven. So three sevens three nines వస్తుంది. So one minus seven x square by forty eight into nine అవుతుంది. సో అదేమవుతుందంటే one minus seven x square by four hundred thirty two వస్తుంది. One minus seven x square by four hundred thirty two option టూలో ఉంది. So option two is the right answer. Next one, modulus x స్వల్పము X square ఆపై ఎక్స్ ఘాతాలను ఉపేక్షిస్తే root of nine minus two x into three plus four x by five whole power minus one సుమారు విలువ ఏ ప్లస్ బిఎక్స్ అయితే a plus b equal to.
చూడండి, ఇక్కడ square root of nine minus two x into three plus four x by five whole power minus one అని ఇచ్చారు. ఇక్కడ nine minus two x whole power one by two గాను three plus four x by five whole power minus వన్గా రాస్తాం. ఇందులోంచి నైన్ కామన్ చేస్తే nine power one by two into one minus two x by nine. ఇక్కడ త్రీ కామన్ చేస్తే three power minus one into one plus four x by three fives వచ్చేసి fifteen whole power minus one అవుతుంది. నైన్ పవర్ వన్ బై టూని త్రీగా రాస్తాము. సో చూడండి, ఇక్కడ whole power one by two ఉంది కదమ్మా. So one minus one by two into two by nine x అవుతుంది. ఇక్కడ త్రీ పవర్ మైనస్ వన్ని వన్ బై త్రీగా రాస్తాం. చూడండి, వన్ ప్లస్ ఈ మైనస్ వన్ ఉంది కాబట్టి minus one into four x by ఫిఫ్టీన్గా రాస్తాం. త్రీ త్రీ క్యాన్సిల్ అయిపోతుంది. సో వన్ మైనస్ ఇక్కడ టూ టూ క్యాన్సిల్ అయిపోతుందమ్మా. One minus x by nine into one minus four x by fifteen వస్తుంది. సో ఇప్పుడు వీటిని మల్టిప్లై చేద్దాం. One into one one minus four x by fifteen minus x by nine. తర్వాత minus into minus plus x square term వస్తుంది, దీన్ని ఉపేక్షిస్తాం. So one minus fifteen nines వచ్చేసి ఇక్కడ ఫిఫ్టీన్కి నైన్కి ఎల్సిఎం చేస్తే three fives three threes, so forty five అవుతుంది. ఫిఫ్టీన్ త్రీస్ కాబట్టి త్రీ ఫోర్స్ ట్వెల్వ్ ఎక్స్, ఇక్కడ మైనస్ కామన్ చేస్తాం కాబట్టి ఇక్కడ ప్లస్ వస్తుంది. నైన్ ఫైవ్స్ కాబట్టి ఫైవ్ ఎక్స్. ఇక్కడ one minus twelve x plus five x by forty five వచ్చింది. So one minus seventeen x by forty five అవుతుంది. అంటే ఏ ప్లేస్లో వన్ ఉంది, బి ప్లేస్లో minus seventeen by forty five ఉంది. సో ఇక్కడ ఏ ప్లస్ బి అడిగారు, one minus seventeen by forty five. So L C M వచ్చేసి forty five, forty five ones forty five minus seventeen twenty eight by forty five వస్తుంది. Twenty eight by forty five అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is the right answer. Next one, x square x యొక్క ఆ పై ఘాతాలు విసర్జిస్తే డెట్ ఎక్స్ స్వల్పమైనప్పుడు four minus seven x whole power one by two by three plus five x whole cube సుమారు విలువ. చూడండి, మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. So four minus seven x whole power one by two into three plus five x, ఈ ప్లస్ త్రీ పైకి వెళ్తే ఏమైతే మైనస్ త్రీ అవుతుంది. ఇందులోంచి ఫోర్ కామన్ చేస్తే four power one by two into one minus seven by four x whole power one by two. అలా ఇక్కడ త్రీ కామన్ చేస్తే three power minus three into one plus five by three x whole power minus three అవుతుంది. So four power one by two అంటే two by three power minus three అంటే వన్ బై త్రీ క్యూబ్ అవుతుంది. సో ఇక్కడ వన్ మైనస్ ఈ one by two into seven by four x అవుతుంది. అలాగే వన్ ప్లస్ ఇక్కడ minus three into five by three x అవుతుంది. సో త్రీ త్రీ క్యాన్సిల్ అయిపోతుంది. టూ బై త్రీ క్యూబ్ అంటే twenty seven, one minus seven by eight x అవుతుంది. అలాగే one minus ఫైవ్ ఎక్స్ అవుతుంది. ఇప్పుడు వీటిని మల్టిప్లై చేద్దాం. Two by twenty seven into one minus five x minus seven x by eight plus ఇది ఎక్స్ స్క్వేర్ టర్మ్ వస్తుంది, దాన్ని ఉపేక్షిద్దాం. సో ఇక్కడ two by twenty seven ones two by twenty seven two by twenty seven into one minus ఇక్కడ ఎల్సిఎం చేయండి. ఎల్సిఎం చేస్తే చూడండి ఎయిట్ ఫైవ్స్ ఎంతమ్మా ఫార్టీ ఎక్స్, ఇది ప్లస్ అవుతుంది, సో సెవెన్ ఎక్స్. ఓకేనా? So two by twenty seven minus two by twenty seven into forty seven x by eight. Okay, so two ones two fours అవుతుంది. ఓకేనా? సో ఇక మిగిలిపోయింది ఏంటంటే two by twenty seven minus forty seven x by twenty seven fours వచ్చేసి వన్ నాట్ ఎయిట్ అవుతుంది. చూడండి ఇక్కడ two by twenty seven minus forty seven x by one nought eight option టూలో ఉంది. So option two is the right answer. Next one, modulus x స్వల్పము X square comma X యొక్క ఆ పై ఘాతాలు విస్మరిస్తే one plus three x by four whole power minus one by three into eight plus nine x whole power one by త్రీలో ఉజ్జాయింపు విలువ. చూడమ్మా మనకి ఇచ్చినటువంటిది ఇది. సో ఇక్కడ one plus three x by four whole power minus one by త్రీని one minus one by three into three x by ఫోర్గా రాస్తాం. అలాగే దీన్ని వచ్చేసి ఇందులో ఎయిట్ కామన్ చేస్తే eight power one by three into one plus nine by eight x whole power one by three అవుతుంది. సో ఇక్కడ త్రీ త్రీ క్యాన్సిల్ అయిపోతే one minus x by four వస్తుంది. ఇక్కడ eight power one by three two కాబట్టి టూను ముందు రాసేస్తున్నాము. సో వన్ ప్లస్ ఈ one by three into nine by eight x అవుతుంది. Three ones three threes. So two into one minus x by four into one plus three x by eight. ఇక్కడ మల్టిప్లై చేసినట్లయితే two into one my one into three x by eight అనేది త్రీ ఎక్స్ బై ఎయిట్ అవుతుంది. మైనస్ ఎక్స్ బై ఫోర్ తర్వాత ఎక్స్ స్క్వేర్ టర్మ్ వస్తుంది, దీన్ని ఉపేక్షిస్తాం. So two into one plus L C M అనేది eight, three x minus four twos కాబట్టి టూ ఎక్స్ అవుతుంది. So two ones two plus two by eight into x, two ones two fours. So two plus one by four x వస్తుంది. దాన్ని సింప్లిఫై చేస్తే ఫోర్ అమ్మ, ఫోర్ టూస్ ఎంత eight, eight plus x by four అవుతుంది. Eight plus x by four అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next one, eight minus five x whole power one by three by two plus three x whole square యొక్క ఉజ్జాయింపు విలువ. చూడండి ఇక్కడ eight minus five x whole power one by three by two plus three x whole square ఇచ్చారు. దీన్ని eight minus five x whole power one by three into two plus three x whole స్క్వేర్గా రాస్తాము. సో ఇక్కడ స్క్వేర్ ఉంది కదా, పైకి వెళ్తే ఏమైందమ్మా మైనస్ అవుతుంది. సో ఇక్కడ ఎయిట్ కామన్ చేస్తే eight power one by three into one minus five x by eight. అలాగే ఇక్కడ టూ కామన్ చేస్తే two power minus two into one plus three x by two whole power minus two అవుతుంది. So eight power one by three అంటే two, two power minus two అంటే వన్ బై ఫోర్ కాబట్టి బై ఫోర్ రాస్తాము, into one minus five x by eight whole power one by three into one plus three x by two whole power minus two. So two by four అంటే one by two into one minus one by three into five by eight x అవుతుంది. అలా ఇక్కడ one plus minus two into three x by two అవుతుంది. So one by two into ఇక్కడ ఏమొస్తుంది చూడమ్మా, one minus five by twenty four x. అలా ఇక్కడ వచ్చేసి వన్ my ఇక్కడ టూ టూ క్యాన్సిల్ అయిపోయింది కదా, వన్ మైనస్ త్రీ ఎక్స్ వస్తుంది. సో వీటిని మల్టిప్లై చేస్తే one by two into one ones one minus three x minus five by twenty four x. తర్వాత ఎక్స్ స్క్వేర్ టర్మ్ వస్తుంది, దాన్ని ఉపేక్షిద్దాం. So one by two into ఇక్కడ ఎల్సిఎం చేస్తే ట్వంటీ ఫోర్, వన్ మైనస్ ఉంచండి, ఇక్కడ మైనస్ కామన్ చేసాం కాబట్టి మిడిల్లో ప్లస్ వస్తుంది. ట్వంటీ ఫోర్ త్రీస్ వచ్చేసి seventy two, seventy two x plus five x అవుతుంది. So one by two ones one by two minus one by two into minus seventy two, seventy two plus five seventy seven x by twenty four అవుతుంది. So one by two minus seventy seven by forty eight x అవుతుంది. One by two minus seventy seven x by forty eight option త్రీలో ఉంది. So option three is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.